హాయ్ అండి, welcome back my channel. ఈరోజు అందరికీ ఉపయోగపడే మంచి రెసిపీ చెప్పబోతున్నానండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే డేట్స్ సరిగా రావని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్దామా అని. కానీ అలా వెళ్ళకుండా మనం ఇంట్లోనే ఇలా ఈ రెసిపీ రెడీ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. మనకి హెల్త్కి చాలా మంచిది. ఒక రకంగా కాదండి, ఇది హెయిర్ గ్రోత్కి ఉపయోగపడుతుంది. మనం డేట్స్ కరెక్ట్గా టైంకి రావాలంటే ఇలా చేసుకుని తినడం వల్ల చాలా మంచిదండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి డేట్స్ వచ్చినప్పుడు అందరికీ పాపం నడుము నొప్పి చాలా వస్తూ ఉంటుంది. ఆ నడుము నొప్పి కూడా తగ్గుతుందండి ఇవి చేయడం వల్ల. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. పొయ్యి మీద ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. నేను ఒక కప్పు గుమ్మడి గింజలు తీసుకున్నాను. దోరగా వేయించుకోవాలండి ఇవన్నీ కూడాను. చక్కగా పక్కా కొలతలతో చెప్తానండి నేను. చక్కగా ఇలా ట్రై చేసుకోండి. ఒక కప్పు గుమ్మడి గింజలు, ఒక కప్పున్నర వరకు అవిసె గింజలు తీసుకున్నానండి. అలా తీసుకుని చక్కగా దోరగా వేయించేసుకోవాలి. మనకి చిటపటలాడతాయి కదా, అలాంటప్పుడు మనం దించేసుకుంటే సరిపోతుందండి. బాగా వేపుకోవాలి. అవిసె గింజల వల్ల చక్కగా మనకి హెయిర్ గ్రోత్ అవుతుంది. అలాగే మనం నడుము నొప్పులు అవి కూడా రాకుండా ఉంటాయండి. ఇవి దోరగా వేయించి తీసేసుకుంటాను కదా, ఒక కప్పు బాదం అయితే వేసుకుంటున్నాను నేను. ఇవి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాను కాబట్టి ఇలా వేసుకుంటున్నా, లేదంటే మీరు తగ్గించి వేసుకోవచ్చు. అవి కూడా వేపి తీసుకుని ఇలా ఒక 5-6 చెంచాల వరకు నువ్వులు వేసుకుంటున్నానండి. ఇవి కూడా దోరగా వేపి తీసేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఇవి రెండు విధాలుగా చెప్తానండి నేను, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇవి కిస్మిస్లు అండి, ఎండు ద్రాక్ష నల్లది తెల్లది కూడా కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టేసి చక్కగా కడిగేసుకోవాలండి నీట్గాను పక్కన పెట్టేసుకుని. అప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి చక్కగా, మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుని ఇప్పుడైతే చక్కగా ఇలా పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోనే ఇప్పుడు లాస్ట్లో ఇప్పుడు అంతా కూడా తీసేసుకుని నీట్గాను మనం ఇప్పుడు ఈ కిస్మిస్లు అవి కూడా ఇందులో వేసేసుకుందాము. బ్లాక్ కిస్మిస్ కూడా చాలా మంచిదండి. మీరు ఇంట్లో చేసుకున్నట్టయితే తక్కువగా చేసుకోండి, ఒక 4 రోజులు సరిపడగా చేసుకుంటే మళ్ళీ చేసుకోవచ్చు ఎప్పటికప్పుడు కూడాను. ఇలా నేను ఒక 50 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇవి ఇలాగే ఖర్జూరం కూడా తీసుకున్నానండి. ఇవన్నీ మిక్సీ పట్టి ఇందులో కొంచెం పొడి వేసి మిక్సీ పట్టుకుంటే మొత్తం అంతా కూడా కలిసిపోతుందండి చక్కగాను. ఇలా వేసేసి చక్కగా ఉండలు చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో నువ్వులు వేయలేదు కదండి. ఈ నువ్వులు ఎలా వేయాలి, ఎప్పుడు వాడాలో కూడా నేను చెప్తానండి. మనం ఎప్పుడు కూడా డేట్ వచ్చేటప్పుడు రావట్లేదు అనుకున్నప్పుడు ఒక 15 డేస్ ముందు నుంచి కూడా మనం ఈ లడ్డూలు నువ్వులు వేసిన లడ్డూలు అయితే తినాలండి. తర్వాత డేట్ అయిపోయిన తర్వాత ఒక 15 రోజుల వరకు మనం నువ్వులు వెయ్యని లడ్డు తినాలండి. నువ్వులు వేసుకుంటే తొందరగా డేట్ అనేది మనకి వచ్చేస్తుంది కాబట్టి ఒక 15 డేస్ ఇవి వాడుకోవాలి. 15 డేస్ తర్వాత నువ్వులు వేసిన లడ్డూలు వాడుకుంటే మనకి కరెక్ట్గా డేట్ అనేది వచ్చేస్తుంది. అలాగే మనకు అసలు ప్రాబ్లమ్స్, మెడిసిన్ వాడాల్సిన ప్రాబ్లమ్స్ కూడా ఉండదు. చాలామంది సఫర్ అవుతూ ఉంటారు ఇది వీటి వల్ల ఈ ప్రాబ్లమ్స్ చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. మీరు ఇలా చేసుకుని ఇలా ఈ రెసిపీ చేసుకుని చక్కగా తింటే మాత్రం చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుద్దండి. అలాగే హెయిర్ కూడా మీకు కావలసినంత బాగా ఉంటుంది, ఊడదు, చాలా బాగా పెరుగుతుంది కూడా. చూసారా, నేను సగం అయితే తీసేసుకున్నాను, లడ్డూలు మామూలుగా చుట్టుకున్నాను. ఇవి నువ్వులు వేసినవి సగం వరకే వేసుకున్నాను. ఇలా నువ్వులు వేసినవి కొన్ని, వేయని కొన్ని చేస్తున్నాను. ఇది మీకు చూపించడం కోసం చేస్తున్నాను నేను. అదే నేను మామూలుగా అయితే ఇంట్లో ఒక 15 డేస్ ముందు అయితే నువ్వులు లేకుండా చేసుకుంటాను. తర్వాత 15 డేస్ తర్వాత నువ్వులు వేసి చేసుకుంటానండి. ఇలా రెండు రకాలుగా అయితే చేసుకుంటా. ఇదిగో చూడండి, రెండు వేరువేరుగా చేసి చూపించాను మీకు. ఇందులో నువ్వులు వేసినవి ఇవి అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా, అందుకే నేను నువ్వులు అనేది తక్కువ క్వాంటిటీ వేపాను అనమాట. ఇలా ఒక్కసారి ట్రై చేసి మీరు పిల్లలకు కానీ పెద్దలు కానీ చక్కగా వాడండి. డేట్స్ వచ్చేవాళ్ళు, కరెక్ట్గా వచ్చేవాళ్ళు నువ్వులు లేకపోయినా కూడా చేసుకోవచ్చు. లైట్గా వేసుకుని ఇష్టమైతే వేసుకునైనా చేసుకోవచ్చు, అలా ప్రాబ్లం ఏమీ లేదు. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా ఉంది అనేది, మీకు నచ్చిందా లేదా అనేది ఒకసారి నాకు కామెంట్ కూడా పెట్టండి. ఎక్కువగా చేసుకోకండి, తక్కువ చేసుకుంటే ఒక 4 డేస్ వరకు బాగుంటాయి. ఎక్కువ చేసుకుంటే నిలవ పెట్టుకుంటే టేస్ట్ అనేది మారిపోతుంది కాబట్టి ఎక్కువ చేసుకోకండి, లైట్గా చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.